ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక బేసిక్గా ఏముంటుందో చూద్దాం. మొదటి మూడు అధ్యాయాలు దేవుడు మన కోసం ఏం చేశాడు, తర్వాత మూడు అధ్యాయాలు దేవుడి కోసం మనం ఏం చేయాలి. మొదటిది సిద్ధాంతం, రెండోది మన భక్తి జీవితం. మొదటిది డాక్ట్రిన్, రెండోది మన డ్యూటీ. మొదటి మూడు అధ్యాయాల్లో మొదటి అధ్యాయం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు మనల్ని రక్షించడానికి వాళ్ళు ఏ పాత్రలు వాళ్ళు చేపట్టారు. ఇది మొదటి పద్నాలుగు వచనాలు. పదిహేను వచనం నుంచి ఇరవై మూడో వచనం దాకా ఆ ఆత్మీయ అనుభవం మనకు కలిగి ఉండాలని ప్రార్థన. ఇది మొదటి అధ్యాయం అయిపోయింది. రెండో అధ్యాయం మొదటి పది వచనాలు, మనం పాపం చేసి పడిపోయాం, యేసుక్రీస్తు ప్రభువారు లేపి కూర్చోబెట్టారు. ఇది పద పది వచనాలు. పదకొండో వచనం నుంచి ఇరవై రెండో వచనం దాకా కూర్చోబెట్టిన మనమంతా కూడా ఒక సంఘమయ్యాం, కూర్చోబెట్టిన మనమంతా కూడా ఒక పట్టణమయ్యాం, కూర్చోబెట్టిన మనమంతా కూడా ఒక భవంతి అయ్యాం. ఇది రెండో అధ్యాయం. మూడో అధ్యాయం మొదటి పదమూడు వచనాలు, ఈ భవంతిగా ఉన్నది, ఈ సంఘంగా ఉన్నది, ఈ శరీరంగా ఉన్నది ఎందుకు? సాతానుతో యుద్ధం చేయడానికి. ఐక్యత ఎలా కుదిరింది? అది మర్మయుక్తంగా దేవుడు పౌలు భక్తుడికి బయలుపరిచాడు. ఈ ఐక్యత ఎందుకోసం? పరిశుద్ధాత్మని సహాయంతో మనకు అర్థమయ్యేటట్లు చేస్తాడు. ఇక పద్నాలుగో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం దాకా ప్రార్థన చేశాడు ఆయన. మనము అంతరంగ పురుషుల్లో బలం పొందాలని, క్రీస్తు మనలో చాలా సఖ్యతతో ఉండాలని, తండ్రి యొక్క ప్రేమను మనము అనుభవించాలని ఈ ట్రైపాడ్ ఆయన ఇచ్చాడు. అయిపోయింది. ఇది మొదటి మూడు అధ్యాయాలు. డాక్ట్రీన్ అక్కడితో అయిపోయింది. నాలుగో అధ్యాయం నుంచి డివోషన్, నాలుగో అధ్యాయం నుంచి నడత. పడుకున్నటువంటి మనల్ని లేపి కూర్చోపెట్టాడు. మీరు పాపంలో చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో కూడా మిమ్మల్ని కూర్చోపెట్టాడు. రెండో అధ్యాయం ఒకటో వచనం నుంచి పదో వచనం దాకా కూర్చున్నటువంటి మనం నాలుగో అధ్యాయంలో వచ్చేప్పటికి లేచి నడవటం మొదలు పెడతాం. We walk in unity. మొదటి పదహారు వచనాలు, నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పదహారు దాకా వాక్ ఇన్ యూనిటీ, ఐక్యతలో ఉండాలి మనం, ఐక్యతలో. నాలుగో అధ్యాయం పదిహేడో వచనం నుంచి ఐదో అధ్యాయం ఇరవై వచనం దాకా వాక్ ఇన్ ప్యూరిటీ, పవిత్రంగా మీ జీవితాన్ని కొనసాగించాలి. మొదటిది ఐక్యత, రెండోది పవిత్రత. నాలుగో ఐదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం దాకా సఖ్యత, హార్మనీ, భార్యాభర్తల మధ్యన సఖ్యత, అమ్మా నాన్నలకి కొడుకు కూతుర్ల మధ్యన సఖ్యత, పనోళ్ళకి యజమానులకి మధ్యన సఖ్యత. కాబట్టి మూడు నడతల గురించి మాట్లాడాడు. మొదటిది ఐక్యత కోసం, రెండోది పవిత్రత కోసం, మూడోది సఖ్యత కోసం. పడుకున్నటువంటి మనల్ని కూర్చోపెట్టాడు, సిట్. తర్వాత కూర్చున్న వాళ్ళని నడవమని చెప్పాడు, వాక్. ఇక చివరిది ఆరో అధ్యాయం పదో వచనం, stand before the Satan. How beautifully this letter comes.
ఎంత అద్భుతంగా వస్తుందో చూడండి. How beautiful. చాలా గ్రాఫికల్గా రాసుకుంటూ వచ్చాడు. ఒకవేళ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒక సినిమా తీస్తే కనుక అద్భుతమైనటువంటి గ్రాఫికల్ చూపించాలి. చచ్చిపోయినటువంటి వ్యక్తి లేపి కూర్చోబెడతాడు, అది యేసయ్య. కూర్చున్నటువంటి వ్యక్తి నడవటం మొదలు పెడతాడు, అది మన యొక్క బాధ్యత. And then we stand before Satan. That is the very purpose of our life. మన జీవితానికి దేవుడు ఇచ్చినటువంటి బాధ్యత. సో అది ఇక్కడ చెప్తున్నాడు. ఫైనలీ అనేటువంటి మాటకు అర్థం అది. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, మీరు అపవాదము తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడించు సర్వాంగ కవచము ధరించుకొనుడి. ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము అనేది ఆయన చెప్తున్నాడు. అయితే గుర్తుపెట్టుకోండి, అరవై ఆరు వచనాలు, మొదటి మూడు అధ్యాయాలకు అరవై ఆరు వచనాలు. ఈ అరవై ఆరు వచనాల్లో మూడు అధ్యాయాలు. మూడు అధ్యాయాల్లో మొదటి అధ్యాయం ఐశ్వర్యం, రెండో అధ్యాయం క్రీస్తులో మనకున్న స్థానం, మూడో అధ్యాయం మన బాధ్యత. సో ఒకటి ప్రివిలేజ్, రెండోది పొజిషన్, మూడోది పర్పస్. మూడు పీలు. మొదటిది ప్రివిలేజ్, ఐశ్వర్యం మనకిచ్చాడు దేవుడు. రెండోది మనల్ని ఆయన బ్రతికించాడు, పొజిషన్, క్రీస్తులో మనల్ని పెట్టాడు. మూడోది పర్పస్, ఎందుకు మనల్ని తయారు చేశాడు? సాతాను ముందు నిలబడటానికి. So that is the whole thing. ఈ టీవీ, ఈ కెమెరా పెట్టినటువంటి స్టాండ్ చూడండి, it's a tripod. దాన్ని ట్రైపాడ్ అంటారు. మూడు కాళ్ళు ఉంటుంది, ఒక స్టాండ్ ఉంటుంది. ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, స్థానాన్ని కల్పించాడు, బాధ్యతనిచ్చాడు నిలబడాలని. నువ్వు ఐక్యతతో నడుస్తావు, పవిత్రతలో నడుస్తావు, నువ్వు సఖ్యతగా జీవిస్తావు, అప్పుడు సాతాను ముందు నిలబడతావు. ఇందుట్లో ఏ ఒక్క కాలు లేకపోయినా స్టాండ్ ఉండదు. నీ భార్యతో గొడవ పెట్టుకున్నావా, you cannot stand before Satan. నీ పిల్లల్ని అనవసరంగా విసిగించావా, you can stand before Satan. Me pastor గారితో, తోటి విశ్వాసతో గొడవ పెట్టుకున్నావు, you can stand before Satan. నువ్వు పాపం చేసావు, you can stand before Satan. You have lost unity with somebody, you can stand for standing before Satan. సాతాను ముందు నిలబడటానికి ఐక్యత ఉండాలి, పవిత్రత ఉండాలి, సఖ్యత ఉండాలి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా you are gone. అందుకనే నూట నలభై ఐదు వచనాల సిద్ధపాటు, నూట నలభై ఐదు వచనాల సిద్ధపాటు ఆయన ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. పది, పదకొండు, పన్నెండు ఈ మూడు వచనాలు ఎనిమి, మన శత్రువు. పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ వచనాలు ఎక్విప్మెంట్, మన సామాగ్రి. పద్దెనిమిది నుంచి ఇరవయో వచనం దాకా ఎనర్జీ, దేవుడు మనకు అనుగ్రహించేటువంటి శక్తి. కాబట్టి మూడు విషయాలు మనం స్పష్టంగా తెలుసుకోవాలి.
Know your weakness and depend on your God. నీ యొక్క బలహీనత ఏంటో తెలుసుకో, ఆ బలహీనతను అధిగమించడానికి దేవుడి మీద ఆధారపడు. రెండోది, know your weakness and wear the equipment. నీ బలహీనత ఏంటో తెలుసుకో, దాన్ని అధిగమించేటువంటి ఎక్విప్మెంట్ అనుగ్రహిస్తారు. క్రికెట్లో కొంతమంది చచ్చిపోయారు, క్రికెట్లో కొంతమంది చచ్చిపోయారు, క్రికెట్లో కొంతమంది చచ్చిపోయారు. ఏంటి సార్ అన్నిసార్లు చెప్తున్నారంటే, క్రికెట్ అది యుద్ధం కాదు. క్రికెట్లో బాలు తగిలి చచ్చిపోయారు కొంతమంది. అప్పుడు ఏమనుకున్నారంటే, మనుషులు చచ్చిపోకూడదంటే హెల్మెట్ పెట్టాలి. ముందు క్రికెట్ ఆడినప్పుడు హెల్మెట్ ఉండేది కాదు. హెల్మెట్ వచ్చిన తర్వాత తర్వాత తుంటి ఎముక ఇరిగిపోవడం మొదలుపెట్టింది, అందుకే ప్యాడ్లు వచ్చాయి. తర్వాత పైన తొడకి దెబ్బలు తాగటం మొదలుపెట్టింది, థై ప్యాడ్ వచ్చింది. కడుపు పగిలిపోయే పరిస్థితి వచ్చింది, అబ్డామిన్ ప్యాడ్ వచ్చింది. ఇక్కడ ఆమ్ ఇరిగిపోయే పరిస్థితి వచ్చింది, ఆమ్ గార్డ్ వచ్చింది. మొహానికి తగిలితే ముఖం పగిలిపోయి రక్తం కారి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. అందుకనే వైజర్ పెట్టడం మొదలు పెట్టారు. వాళ్ళు ఎక్కడెక్కడైతే బంతి తగులుద్ది అనుకున్నారో అక్కడ అన్ని కూడా ప్రొటెక్షన్ ఇచ్చారు. దేవుడికి సాతానుడు ఎక్కడెక్కడ కొడతాడో తెలుసు, అందుకనే ఎక్విప్మెంట్ ఇచ్చాడు మనకి. ఎక్విప్మెంట్ లేకపోతే నీ మీద జాలి ఉంటుంది. ఎక్విప్మెంట్ ఉండి ఉపయోగించకపోతే నీ అంత పిచ్చోడు, నీ అంత పిచ్చిది ఎవరు లేదంటారు. So know your equipment. నీకున్నటువంటి సామాగ్రి ఏంటి, దేవుడు అనుగ్రహించినటువంటి సామాగ్రి ఏంటి తెలుసుకో. మొదట శత్రువు, రెండోది సామాను, మూడోది ఆ సామాను వినియోగించడానికి దేవుడే శక్తినిస్తాడు, వాడటానికి దేవుడే శక్తినిస్తాడు. ఇవి మనము తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అయితే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, చాలా బాధాకరమైన విషయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పది నుంచి ఇరవై దాకా నేను గత ముప్పై సంవత్సరాలుగా అనేక మీటింగ్స్కి వెళ్ళాను, అనేక మీటింగ్స్కి వెళ్ళాను. నేను కూడా అంత ఎక్కువ మాట్లాడలేదు, నేను కూడా మాట్లాడలేదు, నన్ను కూడా కలుపుకుంటున్నాను, నన్ను కూడా కలుపుకుంటున్నాను. I'm including myself, నన్ను కూడా నేను కలుపుకుంటున్నాను. సేవకులు, ప్రసంగికులు, ప్రపంచ ప్రఖ్యాతి గడించినటువంటి వాళ్ళు ఈ అంశం మీద మాట్లాడటం చాలా అరుదు, చాలా తక్కువ. ఎందుకని? మళ్ళీ నిన్నెవరైనా పిలవాలంటే ఆశీర్వాదం మీద మాట్లాడాలి, మళ్ళీ నిన్ను ఎవరైనా పిలవాలంటే దీవెనల మీద మాట్లాడాలి, మళ్ళీ నిన్ను ఎవరైనా పిలవాలంటే కనుక నేను అద్భుతాల మీద మాట్లాడాలి. దేవుడు నీకు శక్తిని అనుగ్రహిస్తాడు, దేవుడు నీకు భద్రతను అనుగ్రహిస్తాడు, ఇవి చెప్పాలి. కానీ సాతానుడు నిన్ను అటాక్ చేస్తాడంటే మళ్ళీ ఎందుకు పిలుస్తారండి? పిలవరు.
పిలవరు. అందుకనే దీని మీద ఎవరు మాట్లాడరు, చాలా అరుదుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా చాలామంది పాస్టర్లు యుద్ధం యుద్ధం ఒక విధంగా చెప్పాలంటే వేరే వాళ్ళ యుద్ధం నేను చేస్తా అంటారు. డైరెక్ట్గా చెప్పేస్తారు, నేను యుద్ధం చేస్తా, నీ తరపున యుద్ధం చేస్తా, మీరు రిలాక్స్ అయిపోండి, మీరు టెన్షన్ పడద్దు అని అంటారు. యేసు ప్రభు చెయ్యను అన్న పనిని, యేసు ప్రభు చెయ్యను అన్న పనిని, యేసు ప్రభు చెయ్యను అన్న పనిని పాస్టర్లు చేస్తాను అన్నారు. మీకు శోధనలు ఎక్కువైనా అయితే మీ గురించి బాగా ప్రార్థన చేస్తానండి. ఈ రాత్రి నేను ఉపవాసం ఉంటాను, ప్రత్యేకంగా మీకోసం ప్రార్థన చేస్తాను. ఇది మీలో కొంతమంది అనేటువంటి మాట. ఆ పాస్టర్ గారు నా కోసం ప్రార్థన చేస్తున్నారు కదా, పదివేలు ఎక్స్ట్రా. అది పరిస్థితి. You have to study on your own. You have to study on your own. అది చేయకపోతే ఎలా? Finally be strong in the Lord. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఆయన యందు. We have to get strength from him, not through anybody else. ఆయన దగ్గర నుంచి డైరెక్ట్ రావాలి. త్రూ అని అనలేదు. పాస్టర్ గారి దగ్గర నుంచి తెచ్చుకో, అంతర్జాతీయ ప్రసంగికుడి దగ్గర నుంచి తెచ్చుకో అని అనలా అనలా నా దగ్గర నుంచి డైరెక్ట్గా, నా దగ్గర నుంచి డైరెక్ట్గా. That is what God said. అయితే మనం ఆ విధంగా తెచ్చుకున్నామా? అయితే ఈ ప్రిపరేటరీ కమాండ్లో, ఇది కమాండ్, ఇది ఆజ్ఞ, సలహా కాదు, సూచన కాదు, ఆజ్ఞ. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. Finally be strong. It's a command. కాబట్టి ఆ కమాండ్ని నువ్వు పాటించకపోతే కనుక you are bound to fall, నువ్వు పడిపోతావు. Know the strength you have in Christ. క్రీస్తులో మనకున్నటువంటి శక్తి గురించి ఆలోచించండి. ఇన్ క్రైస్ట్ ఇంగ్లీష్లో, తెలుగులో అయితే క్రీస్తు నందు క్రీస్తులో. జాగ్రత్త వినండి, క్రీస్తు నందు క్రీస్తులో అనేటువంటి ఈ ఫ్రేజ్ నూట యాభై ఐదు వచనాలు కలిగినటువంటి ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఇరవై ఏడు సార్లు కనబడుతుంది. Twenty seven times, twenty seven times. నీకు ప్యూరిటీ ఇన్ క్రైస్ట్, నీకు హార్మనీ ఇన్ క్రైస్ట్, నీకు యూనిటీ ఇన్ క్రైస్ట్, నీకు స్ట్రెంగ్త్ ఇన్ క్రైస్ట్, నీకు salvation in Christ. In Christ you have everything. Outside Christ you have nothing. క్రీస్తులో నీకు సమస్తము ఉన్నది, క్రీస్తు బయట ఏమీ లేదు. Now here is the big issue. Now I'm coming to the main issue. Maybe ఒక టెన్ మినిట్స్లో ఒక చిన్న కాన్సెప్ట్ చెప్పేసి నేను వెళ్ళిపోతాను. ఏంటంటే, సాతానుడు, జాగ్రత్త వినండి, సాతానుడు దేవుడితో యుద్ధం చేయడు. సాతానుడు దేవుడితో యుద్ధం చేయడు. సాతానుడు దేవుడితో యుద్ధం చేయడానికి సాహసించడు. ఏ అని అంటే కనుక సచిన్ టెండూల్కర్ మీ ఊరు వస్తే, సచిన్ మన ఇద్దరం క్రికెట్ ఆడదామా అని అంటే నువ్వు ఆడటానికి రెడీ అవ్వచ్చు, కానీ సచిన్ రెడీ అవుతాడా? అవ్వడు. ఏ అరే నీతో ఆడితే నాదేం పోద్ది? పరువు పోద్ది, పరువు పోద్ది. దేవుడు సాతానుతో యుద్ధం చేస్తే దేవుడు పరువు పోద్ది, అందుకే యుద్ధం చేయడు. God will never have a war with Satan. ఎప్పుడు చేయడు, చేయడు. ఎందుకనంటే సాతానుడు దేవుడు ఒక స్థాయిలో లేరు. కొన్ని సందర్భాల్లో దేవదూతలు యుద్ధం చేస్తారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మిఖాయల్ దేవదూత దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో యుద్ధం చేసినట్లుంది. He fought. మరికొంతమంది దేవదూతలు మోషే యొక్క డెడ్ బాడీ కోసం యుద్ధం చేసినట్లు ఉన్నది. వాళ్ళు యుద్ధం చేస్తారు సాతాను. ఎందుకనంటే సాతానుడు దేవదూతల్లో ఒకడు, ఆర్కేంజల్స్లో ఒకడు. ఏంజల్స్లో స్థాయిలు ఉంటాయి. టాప్ మోస్ట్ ఏంజల్స్లో లూసిఫర్ ఒకడు, మిఖాయల్ ఒకడు, గ్యాబ్రియల్ ఒకడు, మనకు తెలిసిన పేర్లు ఇవి. సో వాళ్ళతో ఫైట్ చేస్తాడు, కానీ దేవునితో ఆయన ఎప్పుడూ ఫైట్ చేయడు. అందుకనే పేతురు భక్తుడు ఏమంటున్నాడంటే, విరోధి అయిన అపవాది గర్జించు సింహం వల్లే ఎవరిని మృంగుదునా అని చూస్తా ఉన్నాడు. Now here is the big issue. జాగ్రత్త వినండి. సాతాను దేవుడితో యుద్ధం చేయడు, ఎందుకంటే సాతానుడికి దేవుడికి మ్యాచ్ కాదు. మరి ఇంకెవరితో యుద్ధం చేస్తాడు? మనతో చేస్తాడు. నేను ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తాను. మనం సాతానుతో యుద్ధం చేయాలి. సాతానుడు దేవుడి కంటే చాలా చాలా తక్కువ ఉంటాడు, కానీ ఒక్క మాట చెప్తాను, మనకంటే చాలా చాలా ఎక్కువ ఉంటాడు. మనకంటే చాలా చాలా ఎక్కువ ఉంటాడు. మరి ఎలా సార్? అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను నీతో ఉంటేనే నువ్వు గెలుస్తావు, నేను లేకపోతే కనుక పిప్పి పిప్పి చేసి పడేస్తాడు వాడు. అవునా? యా, డౌట్ లేదు. నేనే కానీ తయారు చేసింది, ఆడి సంగతి నాకు తెలీదా? నా బాగా తెలుసు ఆడి సంగతి. లూసిఫర్ గురించి దేవుడికి బాగా తెలుసు, సాటన్ గురించి హోలీ స్పిరిట్కి బాగా తెలుసు. అందుకే ఉంటాడు తెలుసా, నా యందు నువ్వు ఉండకపోతే, నా యందు నువ్వు బలాన్ని పుంజుకోపోతే, నా మీద ఆధారపడకపోతే, నువ్వు ఒంటరిగా హే చూసుకుందాం కబడతారంటే చివరికి నీ ఎముకలు కూడా దొరకవు.
ఇప్పుడు మీకు అర్థమైంది ఎంత క్రిటికలో? మీరు నోరు మూసుకొని ఉండలేరు, మీ సొంతాన్ని వెళ్ళలేరు. ఏంటి సార్ ఇది, ఏంటిది? అందుకే మనల్ని మనిషి అన్నారు. మనం దేవుని స్వరూపంలో ఉన్నారన్నది అందుకే. దేవుని స్వరూపంలో ఉన్నటువంటి మనకి అంత పెద్ద బాధ్యత ఇచ్చాడు. ఏదైతే దేవుడు చెయ్యడో, జాగ్రత్త వినండి, ఏదైతే దేవుడు చెయ్యడో అది మన ద్వారా చేసి చూపించాలని. సాతానుతో దేవుడికి ఇచ్చిన దేవుడిచ్చిన ఛాలెంజ్ ఏంటి తెలుసా? మా బిడ్డలతో నిన్ను ఓడిస్తాను రా, మా బిడ్డలతో నిన్ను ఓడిస్తాను. అది సాతానికి ఛాలెంజ్. నా వైపు నీ వైపు తిరిగా ఉంటాడు తెలుసా, నువ్వు నుంచో గేమ్ అయిపోద్ది, నువ్వు నుంచో గేమ్ అయిపోద్ది, నువ్వు నుంచో గేమ్ అయిపోద్ది. మనలో చాలామంది సాతాను చూసి భయపడి దేవుడు కనబడతలేదు అనేటువంటి భ్రమలో గేమ్ వదిలేసి వెళ్ళిపోతాం. దేవునికి ఏం చేయాలో అర్థం కాదు, వీడు నిలబడితే కదా నేను ఏమన్నా చేయగలిగేది అని అంటూ ఉంటాడు. సో my friends, పౌలు భక్తుడు అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో అనుభవం మీకుంటే కనుక సాతానికి ఎదురుగా నిలబడటానికి దేవుడి మీద ఆధారపడతా ఉంటాడు. I want to read this and share a testimony and leave here. మనము ఆఫ్టర్నూన్ సాతాను గురించి, ఎక్విప్మెంట్ గురించి రెండు చూద్దాం. మొదటి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్కార్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలు తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. పాల్ చాలా పొడువుగా ప్రార్థన చేశాడు. బేసిక్గా ఏమని చెప్తున్నాడు తెలుసా? తండ్రి కుమార పరిశుద్ధాత్మలో మీకున్నటువంటి శక్తి ఏంటో మీకు తెలియాలని. That's all. తండ్రి కుమార పరిశుద్ధాత్మల్లో మీకున్నటువంటి శక్తి ఏంటో మీకు తెలియాలని, అంతే. అంతకు మించి నేనేమి ఆశపడతలేదు. ఎప్పుడైతే ఆ అనుభవం మీకు ఉంటుందో, ఎప్పుడైతే ఆ ధైర్యం నీకు వస్తుందో, సాతాను ముందు నిలబడినప్పుడు తత్తరపోవు, అటు ఇటు చూడవు, దేవుని వైపు చూడటానికి ఇష్టపడతాం. మనకు అనుభవాలు లేవు, అనుభవాలు లేవు. యుద్ధం గెలవాలంటే చిన్న స్థాయిలో అనుభవాలు కావాలి. ప్రాక్టీస్ చేసేటప్పుడు అనుభవాలు ఇస్తారు, ప్రాక్టీస్ చేసేటప్పుడు అనుభవాలు ఇస్తారు. ఆ ప్రాక్టీస్లో మనము కనుక అనుభవం సాధిస్తే గేమ్లో నిలబడగలుగుతాం. సర్కస్ చేసేవాళ్ళని మీరు ఎప్పుడైనా చూసారా? వాళ్ళు పర్ఫామ్ చేయకముందు ఎన్ని నెలలు దాన్ని ప్రాక్టీస్ చేస్తారు, ఎన్ని నెలలు. ఆ ప్రాక్టీస్లో కిందన్న వ్యక్తుల మీద వాళ్ళకి ధైర్యం ఉంటుంది, నమ్మకం ఉంటుంది. అందుకని అక్కడ ధైర్యంగా నిలబడతారు. దేవుడు ఏమంటాడు తెలుసా? ప్రాక్టీస్ చేసుకుందాం మనం. ఈ ప్రాక్టీస్లో ఏం లేదు, నాకు నీ మీద ప్రేమ ఉన్నదని, నీకు నా శక్తిని ఇవ్వగలనని, నిన్ను నేను భద్రపరచగలనని ధైర్యం ఉంటే ఏం బాధలేదు, ఇక ఏం బాధలేదు. There is nothing to worry. My friends, we all need experiences. అనుభవాలు ఉండాలి. నాకు బిగినింగ్లో సాతానుడు అంటే పెద్ద నమ్మకం లేదు, దెయ్యాలంటే పెద్ద నమ్మకం లేదు. నేను అనుకునేవాడిని ఒక సగటు విశ్వాసి అనుకున్నట్లు, దేవుని బిడ్డలం, మంజోలికి సాతానుడే వస్తాడు అని అనుకున్నాను. నాకు తొంభై రెండులో పెళ్ళయింది, డిసెంబర్ నెలలో తొంభై రెండులో. తొంభై మూడో సంవత్సరం మే నెలలో బ్లాక్ మ్యాజిక్ చేశారు. అంటే మీకు తెలుగులో అర్థం అవ్వాలంటే చేతబడి, నా మీద నా భార్య మీద. హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్స్ డబ్బులు వేసుకొని ఒక మాంత్రికుని పెట్టి మా ఇద్దరి మీద చేతబడి చేశారు. నెల రోజుల్లో మేమిద్దరం చచ్చిపోవాలి, అది వాళ్ళ టార్గెట్. ఇరవై రెండు రోజులు పోరాడాం, ట్వంటీ టూ డేస్ పోరాడాం, ఇరవై రెండు రోజులు. చాలా సందర్భాల్లో నా చేత్తో పట్టుకున్నట్లు చేశాను నేను, చేత్తో పట్టుకున్నట్లు. చాలాసార్లు సాతాను కళ్ళు డైరెక్ట్గా చూశాను నేను, ట్వంటీ టూ డేస్. చాలాసార్లు నా నెత్తి మీద కూర్చుంటే ఇలా తోశాను నేను. You may not believe it, you may not believe it. అయితే పదిహేనో రోజు ఇది జరిగింది, మే నెలలో. కొంతమంది పాస్టర్లు ఏమన్నారంటే, మాకు రాత్రులు నిద్ర ఉండట్లేదు, వాడు మమ్మల్ని పడుకోనివ్వట్లేదు, మేము పడుకోకుండా ఉంటే, ఆకలి లేకపోతే, నిద్ర లేక వామిటింగ్స్ అయిపోతూ ఉంటే మేము చచ్చిపోవాలి. అది వాడి ప్లాన్. వాడు మమ్మల్ని చంపలేడు, కానీ చచ్చిపోయేటట్లు చేయగలడు. అది వాడి ప్లాన్. పదిహేనో రోజున మా ఇంటికి పదిహేను మంది కుర్రోళ్ళు వచ్చారు. ఎందుకు? మమ్మల్ని పడుకోబెడతామని. సో వాళ్ళ ప్లాన్ ఏంటంటే, ఒక బ్యాచ్ తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల దాకా ప్రార్థన చేస్తారు, ఇంకో బ్యాచ్ పన్నెండు గంటల నుంచి మూడు గంటల దాకా ప్రార్థన చేస్తారు. ఇది వాళ్ళ యొక్క ప్లాన్. తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల దాకా ఒక బ్యాచ్ ప్రార్థన చేశారు. మేము నిద్రపోతున్నాం పక్కనే, వాళ్ళ పక్కనే. పన్నెండు గంటలకి ఒక బ్యాచ్ అయిపోయింది కదా, కొద్దిసేపు పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. అప్పుడు మీ ఇద్దరం లేచాం. నా వైఫ్తో అన్నాను, వెళ్ళి కొంచెం టీ కాసుకొని రా అని. ఆమె వెళ్ళి టీ కాసుకొని వస్తుంది. వాళ్ళు పదిహేను మంది, నేను పదహారు మంది కూర్చొని ఉన్నాం గదిలో. కూర్చొని అంటే ఒక కుర్రోడు భయపడితే ఇలా చూస్తా ఉన్నాడు. ఏంట్రా అన్నాడు. అన్న అది చూడండి అన్న అని అన్నాడు. మా ఇంటికి తాళాల గుత్తి, ఒక ఆరు తాళాలు ఉన్నటువంటి బంచ్ ఉంటుంది, అది గోడకు తగిలిచ్చింది. ఆ గుత్తి మేము చూస్తున్నప్పుడు భయంకరంగా అటు ఇటు కదులుతుంది, ఎవరో కదుపుతున్నట్లు. ఎందుకన్నా తాళ గుత్తి అలా కదులుతుంది అని అంటే ఒకడన్నాడు ఫ్యాన్ గాలికి అని. మేము జోక్లాగా మాట్లాడుకుంటున్నాం. చూస్తున్నప్పుడు జరిగిన విషయం ఇది. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, పదహారు రొళ్ళు ముప్పై రెండు కళ్ళు చూశాయి. ఆ కీ బంచ్ తాళం ఆ మేకులోంచి బయటకు వచ్చి గదంతా ఇలా తిరిగి మళ్ళీ అక్కడికి వెళ్ళింది. ఈ పదహారు మంది ఎలా ఉంటారో ఒకసారి ఆలోచించండి.
That is Satan. ప్రార్థన చేయమంటారా? ప్రార్థన చేయకుండా క్లోజ్ చేస్తే బాగుంటుందా? ఫర్ ఎ చేంజ్ ప్రార్థన లేకుండా వదిలేస్తా, మీరు చూసుకోండి. God bless you.